ఖలిస్తాన్ వేర్పాటువాద నేత హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో ముగ్గురు భారతీయులను కెనడా పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. కరణ్ ప్రీత్ సింగ్, కమల్ ప్రీత్ సింగ్, కరణ్ బ్రార్ అనే ముగ్గురు వ్యక్తులను నిజ్జర్ హత్య కేసులో అరెస్టు చేసినట్లు కోర్టు పత్రాల ద్వారా తెలుస్తోంది. 45 ఏళ్ల నిజ్జర్ను 2023 జూన్ 18న సర్రేలో గురుద్వారా బయట కొందరు కాల్చి చంపారు. పోలీసులు అరెస్టు చేసిన ముగ్గురు అనుమానితులు విద్యార్థి వీసాతో కెనడా వచ్చారని, భారత నిఘా వర్గాల ఆదేశాల మేరకు నిజ్జర్ను హత్య చేసి ఉండొచ్చని గ్లోబల్ న్యూస్ నివేదిక తెలిపింది. 2023 మే 1న ఎడ్మంటన్ సర్రేలలో హత్యకు కుట్ర పన్నిన అభియోగాన్ని కూడా బ్రార్పై మోపారు. పోలీసులు అరెస్టు చేసిన ముగ్గురికి భారత ప్రభుత్వంతో సంబంధముందని ధృవీకరించేందుకు కెనడా ప్రజా భద్రతా వ్యవహారాల మంత్రి డొమినిక్ లెబ్లాక్ నిరాకరించారు. దర్యాప్తు అధికారులే ఈ విషయాన్ని చెప్పగలరని పేర్కొన్నారు. నిజ్జర్ హత్యలో భారత ఏజెంట్ల ప్రమేయముందని గతేడాది సెప్టెంబర్లో కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన ఆరోపణలతో ఇరు దేశాల మధ్య సంబంధాలు బాగా బలహీనపడ్డాయి. ట్రూడో ఆరోపణలను అసంబద్ధమని, ప్రేరేపితమైనవని భారత్ కొట్టిపారేసింది.